కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు కళ్యాణదుర్గంలో శివగంగ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు విశేష అనుభవం కలిగిన శివగంగ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు శ్రీశైలం, కాశీ, అయోధ్యకు స్పెషల్ యాత్ర బస్సు యాత్రను నిర్వహిస్తున్నారు. రానుపోను పదహైదు రోజుల స్పెషల్ యాత్ర పుష్ప హైటెక్ వీడియో కోచ్ బస్ సౌకర్యంతో అన్ని రాష్ట్రముల ట్యాక్స్లతో కలిపి ఉదయం, మధ్యాహ్నం రెండు పూటల భోజనం మరియు టిఫిన్తో కలిపి ఒక టికెట్ కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. అడ్వాన్స్ టికెట్ బుకింగ్ ఐదు వేల రూపాయలు మాత్రమే. నేడే సంప్రదించండి శివగంగ టూర్స్ అండ్ ట్రావెల్స్, కళ్యాణదుర్గం. Ticket booking కొరకు సంప్రదించండి agent Subrahmanyam Sivaswamy Tarun Kumar, కళ్యాణదుర్గం. Cell phone number ఎనభై తొమ్మిది ఎనభై ఐదు సున్నా మూడు మూడు సున్నా రెండు ఆరు, తొమ్మిది ఏడు సున్నా నాలుగు సున్నా ఆరు ఒకటి ఆరు మూడు, ఎనిమిది మూడు సున్నా తొమ్మిది సున్నా మూడు అరవై ఎనిమిది ముప్పై. శివగంగ టూర్స్ అండ్ ట్రావెల్స్ కళ్యాణదుర్గం నుండి శ్రీశైలం, కాశీ, అయోధ్య స్పెషల్ బస్సు యాత్ర రానుపోను పదహైదు రోజులు స్పెషల్ బస్సు యాత్ర పుష్ప హైటెక్ వీడియో కోచ్ అన్ని రాష్ట్రముల ట్యాక్స్లతో కలిపి ఉదయం టిఫిన్, రెండు పూటల భోజనం కలిపి two plus two sitting push back ఒకరికి టికెట్ కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. స్లీపర్ కోచ్ కూడా అందుబాటులో ఉంది. టికెట్ ధర ఒకరికి పదహారు వేల రూపాయలు మాత్రమే. ఒకరికి అడ్వాన్స్ బుకింగ్ ఐదు వేల రూపాయలు మాత్రమే. నేడే సంప్రదించండి శివగంగ టూర్స్ అండ్ ట్రావెల్స్, కళ్యాణదుర్గం. శ్రీశైలం, కోటప్పకొండ, విజయవాడ, అన్నవరం, సింహాచలం, భువనేశ్వరి, శ్రీకాకుళం, పూరి, కోనార్క్, గయా, బుద్ధగయ, త్రివేణి సంగమం, అలహాబాద్, కాశీ, అయోధ్య శ్రీరామ జన్మస్థలం, సరయు నది స్నానం, ద్రాక్షారామం, పాలకొల్లు, సామర్లకోట, ద్వారపూడి, ద్వారక తిరుమల, విశాఖపట్నం, మహానంది వంటి పుణ్యక్షేత్రాలకు కళ్యాణదుర్గం నుండి బస్సు యాత్ర కలదు. నేడే సంప్రదించండి. ప్రతి యాత్రికులు అడ్వాన్స్ బుకింగ్ ఐదు వేలు కట్టి సీటు రిజర్వేషన్ చేసుకోవలెను. ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల పిల్లలకు అర్ధ ఛార్జీ వసూలు చేయబడును. సీటు గ్యారంటీ లేదు. అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న నగదు తిరిగి వాపసు ఇవ్వబడదు. రూము బాడిగలు, దర్శనం టికెట్లు యాత్రికులే భరించుకోవలెను. తమ విలువైన వస్తువులు యాత్రికులదే బాధ్యత. యాజమాన్యం ఎటువంటి బాధ్యత వహించదు. అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న భక్తులు బస్సు బయలుదేరే సమయంలో మొత్తం అమౌంట్ చెల్లించవలెను. ఏజెంట్ అనుమతి లేనిదే ఎక్కడికి వెళ్ళరాదు. యాత్ర డ్రైవర్ మామూలు భత్తా ప్రతి ఒక్కరూ రెండు వందలు చెల్లించవలెను. దారిలో ఎటువంటి అకస్మాత్తు ఆటంకములకు ఏజెంట్ వారు బాధ్యత వహించరు. భోజనం అనుకూలం లేని చోట టిఫిన్ ఇవ్వబడును. ఎవరైనా తప్పిపోయినచో దేవాలయం దగ్గర ఉండవలెను. ఏజెంట్కు ఫోన్ చేయవలెను. భోజనం చేయు ప్లేట్లు, వాటర్ బాటిల్, టార్చ్ భక్తులు మరియు ప్రజలు తమ వెంట తీసుకుని రావలెను. దేవాలయ దర్శనం టికెట్లు, ఆటో బాడిగలు యాత్రికులే భరించుకోవలెను. ప్రతిరోజు వాడు మందులు, మాత్రలు యాత్రికులు వెంట తీసుకొని రావలెను.
శుభకార్యాలకు, పెళ్లిళ్లకు బస్సు అద్దెకు ఇవ్వబడును. సంప్రదించండి agent Subrahmanyam Shivaswamy. Cell phone number ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఐదు సున్నా మూడు మూడు సున్నా రెండు ఆరు, తొమ్మిది ఏడు సున్నా నాలుగు సున్నా నాలుగు అరవై ఒకటి అరవై మూడు, డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఆరు అరవై నాలుగు ఇరవై. జై శ్రీరామ్. కళ్యాణదుర్గం నుండి అయోధ్యకు స్పెషల్ బస్సు యాత్ర. రానుపోను పదహైదు రోజుల స్పెషల్ బస్సు యాత్ర. టికెట్ ధర కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. Two plus two sitting, push back, sleeper coach కూడా కలదు. టికెట్ ధర కేవలం పదహారు వేల రూపాయలు మాత్రమే. పైన ఉన్న ఫోన్ నంబర్లను సంప్రదించండి.